దేవుడి నామానికి స్తోత్రాలు. నా పేరైతే అక్స. నేను ఇక్కడ తైలాభిషేకానికి వచ్చాను. నాకు ఈ పరిచర్య ఎలా తెలుసు అంటే నేను యూట్యూబ్ లైవ్ ద్వారా చూస్తున్నాను. నేను గత నవంబర్ నెలలో ఇక్కడికి వచ్చాను, మళ్ళీ ఇప్పుడు వచ్చాను. ఈ పరిచర్య ద్వారా నేను చాలా అంటే చాలా బలపరచబడ్డాను. నేనే కాదు, అనేక మంది యవ్వన బిడ్డలు ఇక్కడ చాలా అంటే చాలా బలపరచబడతారు. ఎలా అంటే ఆయనలో స్పిరిచువల్గా చాలా అంటే చాలా బ బలపరచబడ్డాను. ఇక్కడికి రాకముందు నా జీవితం ఒకలా ఉండేది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఆత్మలో నేను చాలా బలపరచబడ్డాను. ఆత్మలో చాలా ఆనందం పొందుకుంటున్నాను. ఇక్కడికి వచ్చేవారు ఎవరైనా సరే నిజంగా బలపరచబడతారు. అనేక బలహీనతల నుండి కూడా స్వస్థత పొందుతారు. కానీ పేరు పెట్టి పిలవడం కూడా అన్నయ్య చాలా అంటే చాలా పరిచర్యను బట్టి, దేవుడిచ్చిన తలంతను బట్టి పిలుస్తున్నాడు. మాలో అయితే చాలా విశ్వాసం కలుగుతుంది ఇలా పేరు పెట్టి పిలవడం ద్వారా. ఇక్కడైతే నేను చాలా అంటే చాలా బలపరచబడ్డాను. నా ఆత్మీయ జీవితం కూడా చాలా బలపరచబడింది. ఇక్కడికి వచ్చి అనేక మంది స్వస్థతలు పొందుకుంటారు, చాలామంది కూడా బలపరచబడతారు. ఈ యొక్క చిన్ని సాక్ష్యము, ఈ యొక్క దీన్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.